అహింసావాదం మాత్రమే స్వాతంత్ర సాధనకు సరిపోదని, పోరుబాటు కూడా ముఖ్యమని యువతకు పిలుపునిచ్చిన గొప్ప నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని గాజువాక బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు అన్నారు. సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పాత గాజువాక చైతన్య కాలేజీ నుంచి కొత్త గాజువాక వరకు సుమారు 300 మంది విద్యార్థులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా నరసింహరావు మాట్లాడుతూ 1943లో సుభాష్ చంద్రబోస్ రాకతో సైన్యం ఏర్పాటుకు అన్ని పరిస్థితులు అనుకూలించాయని, చంద్రబోస్ పిలుపుతో చాలామంది దేశభక్తులు సైన్యంలో చేరటమే కాకుండా ఆర్థిక సహాయం కూడా చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ నితిన్, రాకేష్, వెంకటేష్, సిద్ధు, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం నేతాజీ జీవితం చూసుకుంటే ఈ దేశంలో ఉండే ప్రతి విద్యార్థికి, ప్రతి యువతికి కూడా ఆదర్శం. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను ఈ దేశానికి స్వాతంత్రం ఇస్తాను అన్న నేతాజీ మాటలు ఇప్పటికీ కూడా ఈ దేశ యువతకి స్ఫూర్తిదాయకం. ఈరోజు నేతాజీ యొక్క గొప్పతనం విద్యార్థులందరికీ తెలియాలని చెప్పి ఈరోజు ఏబీవీపీ ర్యాలీని చేసింది. అయితే ఈరోజు దేశంలో మన యువతను చూసుకుంటే ఎన్నో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ దేశాన్ని అడ్డదారులు తొక్కుతున్నారు. అలా కాకుండా ఈ దేశం
జీవిత మనందరికీ కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నితిన్ గారు అందరికీ, విద్యార్థులందరికీ తెలియజేశారు. మరి ఆయన స్వతంత్ర సమరయోధులు, గతంలో ఒక సైన్యాన్ని కూడా నడిపిన మహానేత. దేశం కోసం అప్పుడు గాంధీజీ, మహాత్మా గాంధీజీ స్వతంత్రం కోసం, మన భారతదేశాన్ని స్వతంత్రం రావడం కోసం శాంతియుతంగా పోరాడుతుంటే సుభాష్ చంద్రబోస్ గారు మాత్రం ఒక శాంతియుతంగా అయితే బ్రిటిష్ వాళ్ళు మనకి స్వతంత్రం ఇవ్వరు, మనం ఖచ్చితంగా పోరాటం ద్వారానే సాధించుకుంటామని ఆ రోజుల్లోనే పోరాట పటిత్వం వచ్చినటువంటి గొప్ప మహనీయులు. ఆయన ఒక విమాన ప్రమాదంలో మరణించారని అప్పట్లో అనేవారు. కానీ ఆ విమాన ప్రమాదాన్ని తప్పించుకొని ఇప్పటికీ జీవించున్నారనేది.